Hi friends, welcome to my channel. ఎట్లా ఉన్నారు? మంచిగా ఉన్నారా ఫ్రెండ్స్? నేనైతే చాలా బాగున్నాను. అండ్ సక్సెస్ఫుల్గా వెస్టీజ్ బిజినెస్ అయితే స్టార్ట్ చేశాను ఫ్రెండ్స్. నా జర్నీ వచ్చేసి సక్సెస్ఫుల్గా సాగుతుంది, అందుకే నేను చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా నాకు ఇప్పుడిప్పుడే గ్రూప్ అనేది మెయింటైన్ అవుతుంది, టీం కూడా తయారవుతుంది ఫ్రెండ్స్, అందుకే చాలా హ్యాపీగా ఉన్నాను. ఇంకా నేను జాతరలో తీసుకున్న ఐటమ్స్ మీతో షేర్ చేసుకోవాలి అనుకుంటున్నాను ఫ్రెండ్స్. అందుకోసం నేను ఇలా మీకు వీడియో తీసి చూపిస్తున్నానండి. జాతరలో చాలా చాలా వెరైటీస్ వచ్చాయి అండి. మేము ఎప్పుడు తీసుకునే దానికంటే కూడా ఈసారి బోల్డ్ అని వెరైటీస్ వచ్చాయి. కొన్ని వద్ద నేను సేమ్ తీసుకున్నాము, అలాగే కొన్ని నాకు ఇష్టమైనవి కూడా కొన్ని కొన్ని చిన్న చిన్న ఐటమ్స్ 10-20 రూపీస్ అట్లా ఉంటాయి కదా మనకి ఇష్టమైన ఐటమ్స్ కూడా. లేడీస్కి చీరలు, నగలు, తర్వాత మనం మేకప్ చేసుకునే ఐటమ్స్ ఇవే ఎక్కువ నచ్చుతాయి కదా ఫ్రెండ్స్. అట్లా నేను కొన్ని నాకు చిన్న చిన్న కోరికలు ఉన్నాయన్నట్టు అవి తీసుకున్నాను అండి. నాకు నచ్చిన ఐటమ్స్ ఇవి పెద్దవాళ్ళు చిన్నవాళ్ళు ఎవరైనా వేసుకోవచ్చు. నాకైతే చాలా ఇష్టం. అంటే కొంచెం బయటికి వెళ్ళినప్పుడు ఫ్యాషన్గా రెడీ అయినప్పుడు జీన్స్ ప్యాంట్ వేసుకున్నప్పుడు కొంచెం స్టైల్గా ఉంటే బాగుంటుంది అనేసి నాకు అనిపిస్తుంది. అది కూడా నేను ఇక్కడ హైదరాబాద్కి వచ్చిన తర్వాతనే అలవాటు చేసుకున్నాను, కొంచెం ఫ్యాషన్గా ఉంటే బాగుంటుంది అనేసి. నాకు నచ్చిన పద్ధతిలో నేను సింపుల్గా రెడీ అవుతానండి, మరీ ఎక్కువ ఫ్యాషన్గా కాదు. కాకపోతే నాకు నచ్చినవి నేను తీసుకున్నాను. ఇవన్నీ చాలా ఎక్కువ కాస్ట్ ఐటమ్స్ కాదు, నార్మల్ కాస్ట్ ఐటమ్స్. ఎందుకంటే నేను బోల్డ్ అంత కాస్ట్ పెట్టి అయితే కొనను అండి. నాకు శారీస్ పట్టు చీరలు కొనాలంటేనే ఏదోలా అనిపిస్తుంది. ఇంకా అట్లాంటప్పుడు ఇంత కాస్ట్లో ఇలా ఎలా కొంటాను. అండ్ ఆషాఢం వస్తుంది కదా ఫ్రెండ్స్, ఆషాఢం వచ్చేసింది అనుకుంటా. ఆషాఢం శ్రావణంలో మనం శారీస్ కూడా తీసుకోవాలి, ఎందుకంటే శ్రావణంలో వరలక్ష్మి పూజ, మనకు పూజలు చాలా ఉంటాయి కదా. అందుకోసం ఇంకా ఆషాఢంలోనే షాపింగ్ చేయాలి అండి. ఇంకెక్కడెక్కడ శారీస్ బాగుంటాయి అనేసి నేను చూస్తున్నాను, ఇంకా స్టార్ట్ చేయలేదు. స్టార్ట్ చేస్తే మీకు ఎవరికైనా గ్రూప్ మంచిది తెలిసి నాకు కమెంట్ చేయండి ఫ్రెండ్స్. వాళ్ళ కలెక్షన్స్లో నేను తీసుకుందాం అనేసి అనుకుంటున్నాను. ఈసారి మా వారు మంచి శారీ కొనిస్తున్నారు. ఇంకా నేను తీసుకొచ్చిన బుడ్డి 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 బుడ్డ ఐటమ్స్ ఇవే అండి. నేను ఎక్కువ శాతం మా ఇంటి దగ్గర అరేక్ మాల్ దగ్గర కూడా చాలా ఐటమ్స్ తీసుకుంటాను. 10, 20, 50 రూపీస్ అట్లా ఐటమ్స్ నాకు చాలా ఇష్టం అన్నట్టు. నేను ఎక్కువ కలెక్ట్ చేసేది ఏంటి అంటే బ్యాంగిల్స్. శారీ పైకి బ్యాంగిల్స్ సేమ్ ఉండాలి, శారీ పిన్స్ ఉండాలి, అలాగే ఇయర్ రింగ్స్ కానివ్వండి. ఇయర్ రింగ్స్ అంటే చాలా తక్కువ అనుకోండి, రబ్బర్ బ్యాండ్లు, క్లిప్పులు, ఇవి నేను ఎక్కువ కలెక్షన్ చేస్తూ ఉంటాను అన్నట్టు. శారీస్ పైకి అయితే. డ్రెస్సెస్ పైకి కూడా కొంచెం వెరైటీస్గా వేసుకుంటే బాగుంటుంది అనేసి నాకు అనిపించి ఇట్లా కొన్ని నేను చిన్న చిన్న బుడ్డ బుడ్డ ఐటమ్స్ తీసుకున్నాను. ఈ కవర్లో అన్నీ పెట్టాను. ఎప్పటి నుంచో వీడియో పెడదాం అనుకున్నాను, కానీ నాకు ఈ రోజుకి వీలయ్యి సెట్ అయ్యి వీడియో తీస్తున్నాను అండి. అవేంటో ఫస్ట్ మీకు లేట్ చేయకుండా చూపిస్తాను నేను. ఇది నాది పాతదే అండి. ఇట్లాంటిది ఒకటి ఇంకో వేరేది కూడా ఉంది. నాకు ఇట్లా చాలా ఇష్టం అన్నట్టు ఇట్లాంటివి, అందుకే చాలా కలెక్షన్స్ చేస్తున్నాను. ఇవి క్లాత్కి సంబంధించినవి. ఇవేమో నెట్ టైప్ అండి. ఇట్లా మూడు తీసుకున్నాను నేను నెట్ టైపు. ఒకటేనికొకటి చూపిస్తాను. ఫస్ట్ ఇది లైట్ ఏమంటారు పర్పుల్ కలర్ అనుకోండి. ఇది ఇట్లా వెనకాల రబ్బర్ బ్యాండ్ లాగా వచ్చింది. మరి ఇది ఆగుతుందా లేదా అని నాకు కూడా డౌట్ వచ్చింది. కాకపోతే దీనికి అటాచ్డ్ అయి ఉంది అండి. దీనికి ఒక చిన్న బొమ్మ కూడా ఉంది. ఇట్లా వెనకాల వేసుకుంటాం కదా, వేసుకున్నప్పుడు కూడా మీకు రెడీ అయినప్పుడు చూపిస్తాను. నెట్ ఇది జాలి కొంచెం స్టైలిష్గా ఉంది అనేసి ఇట్లా ఇందులోనే 3 కలర్స్ తీసుకున్నాను. ఇది బ్లూ టైపు, ఇది ఒకటి వచ్చేసి పింక్, లైట్ పింక్. ఇదేంటక్క చిన్నపిల్లలాగా ఎట్లా తీసుకున్నారంటే, ఎప్పుడైనా సడన్గా మీటింగ్కి వెళ్ళినప్పుడు, బయటికి వెళ్ళినప్పుడు, జీన్స్ వేసుకున్నప్పుడు వాటిపైకి ఇవి బాగా స్టైలిష్గా సెట్ అవుతాయి. మీరు కావాలంటే ఒకసారి ఆలోచించండి. దీనిపైన కూడా ఒక మంచి బొమ్మ వచ్చింది అండి. ఇట్లా నేను బొమ్మలు వచ్చినాయి తీసుకున్నాను 3. ఇది కొంచెం వేరేగా ఉంది, ఇవి రెండు సేమ్ ఉన్నాయి. తర్వాత రెడ్ కూడా తీసుకున్నాను. ఇందులోనే నెట్ స్టార్స్ ఇవి అన్నీ సేమే, కాకపోతే కలర్స్ కొంచెం చేంజ్. ఇది పింక్, ఇది రెడ్, ఇది కొంచెం బ్లూకు సంబంధించింది, పర్పుల్ లైట్ కలర్. ఇట్లా 3 తీసుకున్నానండి. ఇవి బాగున్నాయా 3? ఇవి నేను జీన్స్ పైకి అలాగే మీటింగ్స్కి వెళ్ళినప్పుడు కట్టు డైరెక్ట్ ఇట్లా వేసుకోవడానికి తీసుకున్నాను. నేను పాత సినిమాలలో చూసాను అన్నట్టు వాళ్ళు ఇట్లా కట్టుకునేవాళ్ళు, అది నాకు బాగా నచ్చి నేను ఇది తీసుకున్నాను. ఇట్లాంటిది ఇంకొకటి కూడా ఉంది ఫ్లవర్లీ. ఫస్ట్ తీసుకుంది మాత్రం ఇదే అండి. ఇంకా ఇందులోనే చాలా కలెక్షన్స్ కూడా చేస్తాను. ఒకటి నేను ఏమంటారు ఇక్కడ ఆర్ఎల్ నగర్ అవతల రాంపల్లి దగ్గర అప్పుడు పడింది కదా, దాన్ని ఏమంటారు గుర్తు రావట్లేదు. సరే అవి తర్వాత చూపిస్తాను. తర్వాత నేను తీసుకున్న బ్యాంగిల్స్ చూపిస్తానండి ఇప్పుడు మీకు. ఇవి 4 బ్యాంగిల్స్, 100కి 4 బ్యాంగిల్స్ అండి. వదిన నేను ఇద్దరం కూడా సేమ్ తీసుకున్నాము. మనకి ఇట్లా 4 మూలల మనకు స్టోన్స్ వస్తాయి, మధ్యలో వచ్చేసి బ్యాంగిల్ టైప్లో వస్తుంది ఇట్లా. ఇది సింగిల్గా వేసుకున్నాం అనుకోండి, మనకు ఇట్లా బ్యాంగిల్స్ వేసుకోలేము అనే బాధ అనిపించదు. పెళ్ళైన ముత్తైదు కంపల్సరీ బ్యాంగిల్స్ 2 అయినా వేసుకోవాలి, 3 అయినా వేసుకోవాలి, మన ఇష్టం అంటారు కదా. అలాంటిటప్పుడు మనం మీటింగ్స్కి వెళ్ళినప్పుడు, ఇట్లా మీటింగ్స్ అనే కాదు, బయటికి వెళ్ళినప్పుడు జీన్స్ పైకైనా దేనిపైకైనా కొంచెం బ్యాంగిల్స్ వేసుకోవాలంటే మనకు కొంచెం ఇబ్బందిగా అనిపిస్తుంది. అట్లాంటప్పుడు ఇవైతే సింగిల్గా వేసుకోవచ్చు కదా. అండ్ మనకు గాజు కూడా పైన ఉంది కదా ఫ్రెండ్స్, అట్లా సెట్ అవుతుంది. ఇవి 2 2 వేసుకోవడానికి తీసుకున్నాను. ఒకవేళ శారీస్ పైకి దేనికైనా మ్యాచ్ అయినప్పుడు ఇట్లా 4 వేసుకుంటాను, మధ్యలో బ్యాంగిల్స్ వేసుకొని. ఇవి 4 వచ్చాయండి. ఇవి 100 రూపీస్. ఇందులో చాలా కలర్స్ ఉన్నాయి, ఒకటే కాదు. మా వదిని నేను ఇద్దరం కూడా గ్రీన్ తీసుకున్నాము. ఇందులో గ్రీను, మెరూను, పింకు, రెడ్, అలాగే గోల్డ్, దాదాపు ఒక 12 టైప్స్ ఉన్నాయండి మేము చూసినప్పుడైతే. ఇది 100 రూపీస్ అండి. 100 రూపీస్కి 4 అన్నట్టు.
తర్వాత ఇంకో బ్యాంగిల్స్, ఇవి నేను పాతయండి ఆల్రెడీ. తర్వాత ఇప్పుడు ఇంకోటి కూడా చూపిస్తాను. ఇవి నేను పోయినసారి జాతరలో తీసుకున్నానండి, మీరు ఆల్రెడీ చూసే ఉంటారు. ఇవి నేను జాతర ఫస్ట్ రోజు లాస్ట్ రోజు వేసుకున్న డ్రెస్ పైకి బాగా సెట్ అయ్యాయి. ఇవి చాలా వెరైటీగా అనిపిస్తాయి అండి. మనం సింగిల్గా వేసుకోవచ్చు, లేదంటే బ్యాంగిల్స్ మధ్యలో వేసుకోవచ్చు. చిన్న చిన్న పూసలు వైట్ ఉంటాయి, మధ్యలో వచ్చేసి మనకు గోల్డ్ స్టోన్ ఉంటుంది. చూసారా, చాలా బాగుంటాయి. మన హ్యాండ్కి ఇట్లా వేసుకుంటే సింగిల్గా వేసుకున్న బాగుంటాయి, స్టైలిష్గా. చూసారా, చాలా స్టైలిష్గా ఉంటాయి. నేను మొన్న వేసుకున్నానండి, పోయినసారి జాతరకు తీసుకుంటే మొన్న జాతరకు వేసుకున్నాను అన్నట్టు నాది అలా ఉంటుంది. నేను ఏదైనా వస్తువు చాలా జాగ్రత్తగా కాపాడుకుంటాను ఎక్కువ రోజులు రావడానికి. ఇట్లా 4 వచ్చాయి, సేమ్ పోయినసారి జాతరలో కూడా 4 వచ్చాయండి 100కి. ఇవి కాక నేను ఇట్లా మెటల్ టైప్లో కూడా తీసుకున్నాను. పోయినసారి జాతరలో కూడా మెటల్ టైప్ తీసుకున్నాను, మీకు ఆల్రెడీ చూపించే ఉంటాను. ఇందులో వదినే కొంచెం వేరే తీసుకుంది, అంటే లావుగా తీసుకుంది, నేనేమో ఇట్లా తీసుకున్నానండి. ఇలా ఎందుకు తీసుకున్నానంటే ఇప్పుడు నేను మొన్న జాతర రోజు కట్టుకున్నాను కదా పర్పుల్ కలర్ గోల్డ్ కలర్, దానిపైకి ఇవి సెట్ అవుతాయండి గోల్డ్ అండ్ స్టోన్స్ కూడా ఉంటే బాగుంటుంది అనేసి ఇట్లా స్టోన్స్ కూడా తీసుకున్నాను. సన్నం ఉన్నాయి ఇవి కొంచెం, కానీ పర్లేదు, మరీ అంత సన్నమైతే లేవు, స్ట్రాంగ్గానే ఉన్నాయండి. ఇట్లా తీసుకున్నాను. ఇవి టోటల్ ఎన్ని వచ్చాయి, ఇవి కూడా 100 రూపీసే అండి. నేనే కాదు చాలామంది తీసుకున్నారు ఫ్రెండ్స్. 6 3 6 7 వచ్చాయండి మొత్తం టోటల్గా అవి. ఇవేమో ఇట్లా, ఇవి బాగున్నాయి లేదా అనేది చెప్పండి కమెంట్లో. నేను ఇట్లా 1 2 వేసుకొని చూసాను అన్నట్టు, నాకైతే బాగా అనిపించాయి. అంటే స్టైల్గా ఉంటాయి. మనం ఇది సింగిల్ కూడా వేసుకోవచ్చు అండి. మన ఏమంటారు అది ఇదేమంటారు బ్రాస్లెట్ లాగా ఉంటుంది. ఇది సింగిల్ కూడా వేసుకుంటే కొంచెం ఆలోచించండి మీరే, ఎందుకంటే ఈ మధ్యలో పిల్లలంతా బ్రాస్లెట్ ఇట్లా కూడా చేయించుకుంటున్నారు, పుస్తల తాడు చేయించుకుంటున్నారు, నల్ల పుసల గొలుసు చేయించుకుంటున్నారు. ఇట్లా ఇది డిజైన్ అయిపోయింది అన్నట్టు జీన్స్ పైకి చాలా బాగుంటుంది. అండ్ డ్రెస్ల పైకి కూడా సింగిల్గా మనం ఇది మధ్యలో వేసుకొని ఇట్లా వేసుకోవచ్చు అనేసి మెటల్ టైప్లో తీసుకున్నానండి. ఇవి చాలామందికి నచ్చాయి అనేసి చెప్పారన్నట్టు నేను తీసుకున్న తర్వాత మా ఇంటి దగ్గర వాళ్ళు. ఇంకా మీకు నచ్చాయా లేదా అనేది కమెంట్లో చెప్పండి. ఇది మనం డ్రెస్సెస్ పైకి వేసుకోవచ్చు, జీన్స్ పైకి వేసుకోవచ్చు, అలాగే శారీస్ పైకి కూడా ఈ బ్యాంగిల్స్ అనేది సెట్ చేసుకొని వేసుకోవచ్చు. నేను బ్యాంగిల్స్ సెట్ చేసుకొని వేసుకోవడం అయితే మంచిగా వేసుకుంటానండి, పర్ఫెక్ట్గా ఉంటుంది అన్నట్టు నా బ్యాంగిల్ సెట్టింగ్ అనేది. సో ఇవి తీసుకున్నాను, ఇవి 100 రూపీసే. నేను తీసుకున్నవన్నీ 100 100. అండ్ ఇంకొక మోడల్ కూడా తీసుకున్నాను అండి, ఇందులోనే కొంచెం డిఫరెంట్ మోడల్ ఇది.
ఇవి ఇంక ఓపెన్ చేయలేదు నేను, మీకు అందరికీ చూపిద్దామనేసి. ఇవి కరెక్ట్గా 12 వచ్చాయి అనుకుంటా, 12. ఇవి పూసల టైప్ అండి. పూసలు చిన్న ముత్యాలు వచ్చాయి, సారీ పూసలు కాదు, చిన్న ముత్యాలు వచ్చాయి. మధ్య మధ్యలో ఇట్లా కెంపు లాంటి స్టోన్ వచ్చింది చూడండి. ఇందులో పెద్దవి కూడా సైజు ఉన్నాయి, అంటే ఈ చిన్న చిన్న ముత్యాలు ఉన్నాయి కదా, ఇవి పెద్దవి కూడా ఉన్నాయండి. మనం ఇవి సింగిల్గా వేసుకోవచ్చు, ఇట్లా సింగిల్గా ఒక బ్యాంగిల్ వేసుకోవచ్చు అండి. సింగిల్గా వేసుకున్న బాగుంటుంది. అలాగే మనం శారీస్ పైకి కూడా మధ్యలో మధ్యలో ప్లెయిన్ బ్యాంగిల్స్ కలుపుకుంటూ వేసుకోవచ్చు. నేను బ్యాంగిల్స్ ఎప్పుడు తీసుకున్నా ఇలానే తీసుకుంటానండి. ఓన్లీ శారీస్ పైకి మ్యాచింగ్ అనేదే కాకుండా డ్రెస్ పైకి వేరే దాని మీదకి ఏదైనా సెట్ అవుతుందా అనేసి ఆలోచించి తీసుకుంటాను అన్నట్టు. ఈసారి నాకు మంచిగా దొరికాయి ఫ్రెండ్స్, అందుకే ఇట్లా నేను కొంచెం వెరైటీస్ తీసుకున్నాను అండి. ఇదొక మోడలు, ఇంకా నేను తీసుకున్న బ్యాంగిల్స్ ఇదొకటి, తర్వాత ఇదొకటి, ఈ మూడు మోడల్స్ తీసుకున్నాను ఈసారి. ఇవి రెండు, ఇది ఒకటేమో ఫస్ట్ జాతరలో తీసుకున్నానండి. ఇవి రెండు, ఇవి రెండు ఫస్ట్ జాతరలో తీసుకున్నాను. ఇదేమో సెకండ్ జాతరలో. ఇట్లా మూడు తీసుకున్నాను, మూడు రకాల బ్యాంగిల్స్. 300 అండి, 100 100 100 300. ఈ పాత ఏమో నేను చూపించాను కదా మీకు, పోయినసారి జాతరలో తీసుకున్నానండి. అండ్ వీటితో పాటు ఇంకా కొన్ని బుడ్డ బుడ్డ ఐటమ్స్ తీసుకున్నానండి, చిట్టి చిట్టి ఐటమ్స్. చెప్పాను కదా నాకు చిన్న చిన్న ఐటమ్స్ కలెక్ట్ చేయడం అంటే చాలా ఇష్టం అనేసి, అంటే నాకు నచ్చినవి తీసుకున్నాను. చూసారు రబ్బర్ బ్యాండ్ మస్తు స్మూత్గా ఉంది, వెల్వెట్ రబ్బర్ బ్యాండ్ బాగుంది, నాకు నచ్చింది. 10 రూపీసే, బాగుంది అనేసి తీసుకున్నాను. అండ్ ఒక చిన్న ఫ్లక్కర్ తీసుకోమన్నది వదిన, ఇది బాగుంది క్యూట్గా ఉందన్నది. ఇది పెట్టుకుంటే ఎలా ఉంటుందో తెలియదు కానీ మస్తు క్యూట్గా ఉందండి ఫ్లక్కర్ మాత్రం. అంటే నేను పింక్ కలర్లో చూశాను బయట ఎవరో పెట్టుకున్నప్పుడు ఏదో ఫంక్షన్కి వెళ్తే, ఇది ఇట్లా మంచి కలర్లో కనిపించింది నాకు, వైట్ అండ్ ఏమంటారు సిల్వర్ కలర్లా ఉంది, బాగుంది కదా. చిన్న చిన్నగా ఉంది, చిన్న క్యూట్, నాకు ఇష్టం ఇట్లా చిన్న చిన్నవి కలెక్ట్ చేసినంటే. ఇది కూడా 10 రూపీస్, ఇది 10 రూపీస్ అండి. అండ్ శారీ పిన్స్ కూడా 10 రూపీసే. మూడు రకాల శారీ పిన్స్ తీసుకున్నాను. ఇవి అందరికి తెలిసే ఉంటుంది ఊర్లో ఉండే వాళ్ళకి, అంటే సిటీలో కూడా అమ్ముతున్నారు అరేక్మాల్ బండి మీద. కానీ నేను మొన్న ఫస్ట్ టైం వచ్చినప్పుడు మా ఇంటి దగ్గర అరేక్మాల్ బండి మీద ఇట్లాంటి శారీ పిన్స్ చూశాను. తర్వాత వచ్చినప్పుడు చూస్తే మళ్ళీ కనిపించలేదు అన్నట్టు. ఊర్లో వాళ్ళు మంచిగా కలెక్ట్ చేస్తారు అండి శారీ పిన్స్ మాత్రం, ఎందుకంటే వాళ్ళకి ఎప్పుడు కూడా అక్కడ వెరైటీస్ వస్తూ ఉంటాయి కదా బ్యాంగిల్ స్టోర్లో. ఇక్కడికంటే అక్కడ నాకు మంచిగా అనిపిస్తాయండి శారీ పిన్స్. ఇంకా మూడు తీసుకున్నానండి 30 రూపీస్. నేను వదిన సేమ్ తీసుకున్నాము ఈ శారీ పిన్స్. వదిన ఎన్ని శారీ పిన్స్ కొన్నా మళ్ళీ ఊరికి వచ్చేటప్పుడు ఎప్పుడో మర్చిపోతూ ఉంటుంది. నేను ఊర్లో ఎక్కువ తీసుకున్నాను శారీ పిన్స్, ఎందుకంటే ఊర్లో ఎక్కువ వెరైటీస్ దొరుకుతాయని చెప్పాను కదా, అందుకోసం చెప్పాను. మళ్ళీ దాని గురించి కూడా నెగిటివ్గా అనుకోకండి ఫ్రెండ్స్, ఓకేనా.
సో నేను తీసుకున్న items వచ్చేసి ఇవి అండి. లాస్ట్ అండ్ ఫైనల్గా మీకు ఒక మంచి ఐటెం చూపిస్తాను. ఏంటి అనుకుంటున్నారు మీరు ఊహించని ఐటమ్స్ ఇవి రెండు కూడా. చూసారా, ఫ్లవర్ వాజ్లు, ఫ్లవర్ బొకే ఏదైనా అనుకోండి సంథింగ్. నేను ఇవి మా టీవీ దగ్గర పెట్టడానికి తీసుకున్నాను. మంచి కలర్ఫుల్గా ఉన్నాయి కదా, నాకైతే చాలా నచ్చాయి అండి. అందుకోసం నేను ఇలా మధ్యలో ఫ్లవర్ కూడా సేమ్ ఉండేటట్టు తీసుకున్నాను. చూసారా, మా వదినే పెద్దవి తీసుకుందండి. నేనేమో మా టీవీ దగ్గర కృష్ణుడు ఉన్నాడు కదా, చిన్ని కృష్ణయ్య, అటు ఇటు ఒకటి పెడదామనేసి తీసుకున్నాను ఈ ఫ్లవర్ వాజ్లు. ఇవి ఎంతకు పడ్డాయంటే ఫస్ట్ చెప్పుడు 300 చెప్పిండు, నేనేమో 150కి అడిగానండి. జత 300 చెప్పాడు. ఫైనల్గా వచ్చేసి నాకు 200కి ఇచ్చాడు. అంటే 100కి ఒకటి పడ్డట్టు. కానీ చాలా బాగున్నాయండి. మనకు నేను ఇక్కడ ఆల్రెడీ ఇక్కడ షాపింగ్కి వెళ్ళినప్పుడు అడిగితే చాలా టూ మచ్ కాస్ట్ చెప్పారన్నట్టు. ఇవి ఇక్కడ మాత్రం మంచిగా ఇచ్చారండి జాతరలో. మంచి మంచి ఫొటోస్ కూడా దిగొచ్చు అండ్ మంచి కలర్ఫుల్గా కూడా ఉన్నాయి కదా అండి. ఇందులో లోపల వచ్చేసి ఏమీ లేదు, ఇట్లా ఈ ప్లాస్టిక్వే అండి. కాకపోతే చూడ్డానికి చాలా చాలా మంచి కలర్ఫుల్గా కనిపిస్తాయి. మనం అప్పుడప్పుడు నార్మల్గా ఇట్లా క్లీన్ చేసుకుంటే సరిపోతుంది అండి. ఇవి రెండు తీసుకున్నాను నేను. ఇవి మా వారు ఫస్ట్ వద్దన్నారు, తర్వాత నేనే పట్టుబట్టి తీసుకున్నాను. అంటే ఫస్ట్ తను చూడలేదు, నేను చూసిన తర్వాత నాకు కంపల్సరీ కావాలనేసి వానితో బేరం ఆడి చాలాసేపు బేరం ఆడాను. కాకపోతే ఇంకా ఆయన 200కి తక్కువ అస్సలు ఇవ్వ అన్నాడు. ఇంకా ఫైనల్గా తీసేసుకున్నానండి నేనైతే ఈ ఫ్లవర్ వాజ్లు, ఫ్లవర్ బుకేలు. మా ఇంట్లో మేము చిన్నగా ఉన్నప్పుడు ఉండేటివి అన్నట్టు ఇట్లాంటివి. మా టీవీ పైన మాకు ఒక పెద్ద టీవీ ఉండేదండి అమ్మ వాళ్ళ ఇంట్లో, అప్పుడు ఉండేది అన్నట్టు. ఇట్లాంటి ఒక చిన్న చిన్నవి కాదు, కొంచెం పెద్దగా ఉండేవి, కానీ అవి చాలా బాగుండేవి. మా బాపు జాతరలోనే ఎక్కడో తీసుకొచ్చాడు. నాకు అప్పటి నుంచి అట్లాంటివి అంటే చాలా ఇష్టం అన్నట్టు. నాకు పెద్ద పెద్ద వాటికంటే కూడా ఇట్లా చిన్న చిన్నవి కలెక్ట్ చేయడం, చిన్న చిన్నవి మంచివి ఇట్లా స్టైలిష్గా ఉండేవి కలెక్ట్ చేయడం చాలా ఇష్టం. ఇది నా సెలెక్షన్ అండి, మా వారిది కాదు. ఎలా ఉంది అనేది కమెంట్లో చెప్పడం మాత్రం మర్చిపోవద్దు. బాగున్నాయా లేదా అనేది చెప్పండి ఫ్రెండ్స్, ఓకేనా? ఇట్లా ఫొటోస్ దిగామనుకోండి ఎంత బాగా వస్తాయి ఫొటోస్ కూడా. ఇవి మనం ఇట్లా ఏమంటారు, బర్త్డే కేక్ కట్ చేసినప్పుడు కానీ, ఎవరైనా వచ్చినప్పుడు కానీ, ఏదైనా సంథింగ్ మన ఇంట్లో ఫంక్షన్ ఉన్నప్పుడు కూడా అక్కడ చుట్టూ పెట్టొచ్చు అన్నట్టు. కాకపోతే నేను ఇట్లా మా టేబుల్ పైన పెట్టడానికి రెండే తీసుకున్నాను, 4 తీసుకుందాం అనుకున్నాను. ఫస్ట్ 4 అంటే మళ్ళీ అన్నీ సేమ్ అవుతాయి కదా అనేసి 4 తీసుకోలేదు అంటే 2 మాత్రమే తీసుకున్నాను అటు ఇటు పెట్టడానికి. ఓకేనా ఫ్రెండ్స్, ఇవి బాగున్నాయా లేదా అనేది చెప్పడం మాత్రం నాకు కమెంట్లో మర్చిపోవద్దు. అండ్ నేను జాతరలో తీసుకున్న ఐటమ్స్ వచ్చేసి ఇవి అండి. టోటల్గా ఎన్ని అయ్యాయి అంటే వీటికి ఒక 400, నా వదిన ఒక 400, దాదాపు ఒక 1000 రూపీస్ వదినే నేను ఇద్దరం కలిసి ఖర్చు పెట్టామండి జాతరలో. ఈ మేము తీసుకున్న బ్యాంగిల్స్కి అబౌట్ ఇవోటికి. ఇంకా ఇవి నచ్చాయా, ఎట్లున్నాయి, మీకు నేను తీసుకున్న ఈ 3 కొత్త బ్యాంగిల్స్లలో ఏవి బాగా నచ్చాయి అనేది కమెంట్లో చెప్పండి. అండ్ జాతరలో చాలామంది మేము తీసుకున్న తర్వాత చాలామంది తీసుకున్నారండి, బాగున్నాయి అనేసి అన్నారు అన్నట్టు తీసుకున్నారు. మీరు కూడా జాతరలో మా ఊర్లో ఎవరైనా ఉంటే మాత్రం మీరు కూడా ఏమేమి తీసుకున్నారో చెప్పడం మర్చిపోవద్దు. అండ్ ఈ జాతరలో తీసుకున్న ఐటమ్స్ వచ్చేసి ఇవి అండి. ఈ వీడియో కూడా నేను ఇంతటితో ఎండ్ చేస్తున్నాను. మళ్ళీ సరికొత్త వీడియోతో మళ్ళీ మీ ముందుకు వస్తాను. అంతవరకు bye friends, take care, keep smiling, bye. నిద్ర వస్తుంది నాకు, అందుకే బాయ్.